హైందవులకు పరమ పూజనీయుడు ఆంజనేయ స్వామి. ఇతనికి హనుమంతుడు అనే మరో పేరు కూడా ఉంది. కలియుగం ఉన్నంత వరకు చిరంజీవిగా నిలుస్తూ భక్తుల కష్టాలను తీరుస్తూ ఉంటాడు. వాయుదేవుని ద్వారా శివుడి తేజం అంజనాదేవి అనే వానరకాంతకు చేరింది. అలా జన్మించిన వాడు అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అని, వాయుదేవుని ద్వారా పుట్టినవాడు కాబట్టి పవన కుమారుడు అని పిలుచుకుంటారు. అంజనాదేవి భర్త పేరు కేసరి కాబట్టి కేసరి నందనుడు అని పేరు కూడా ఉంది. ఇక ఆంజనేయుడు బాల్యం నుంచి చిలిపివాడే. వానర జీవి, శివుడి తేజము, వాయుదేవుని అంశ, కేసరి శక్తి ఉండనే ఉన్నాయి. దాంతో ఆయనను పట్టడం ఎవరికీ సాధ్యమయ్యేది కాదు. ఒకసారి ఆంజనేయుడు ఆకాశంలో సంచరిస్తూ ఉండగా ఎర్రటి సూర్యబింబం కనిపించింది. ఎర్రగా గుండ్రంగా ఉన్న బింబాన్ని చూసి అదేదో పండు అని భ్రమించాడు అంజనీపుత్రుడు. చూసిందే తడవుగా ఆ పండుని రుచి చూడాల్సిందే అని తీర్మానించుకున్నాడు. వాయు వేగంతో సూర్యుని వైపు దూసుకుపోయాడు. వాయుదేవునికి తన కుమారుని బాల్యచేష్టను చూసి ముచ్చట వేసిందే కాని అందులో ఉన్న ప్రమాదాన్ని తెలుసుకోలేకపోయాడు. ఆ రోజు సూర్యగ్రహణం. సూర్యుని తీక్షణత తక్కువగా ఉంది. ఒకవైపు నుంచి హనుమంతుడు సూర్యుని వైపు దూసుకుపోతుంటే మరొక వైపు నుంచి సూర్యుని చెరపట్టేందుకు రాహువు వస్తున్నాడు. కానీ హనుమంతుడిని చూసిన రాహువుకి మత్తిపోయింది. తాను సూర్యుణ్ణి భక్షించలేపోయి మరో రాహువు అందుకు సిద్ధపడడం ఏమిటి అని కంగారు పడిపోయాడు. వెంటనే ఇంద్రలోకం వైపుకు పరుగులు తీశాడు. స్వామి, ఇవాళ నేను సూర్యుణ్ణి గ్రహించటం సాధ్యమయ్యేట్లు లేదు. మరో జీవి ఏదో సూర్యుణ్ణి భక్షించేందుకు దూసుకు వస్తుంది అని ఇంద్రుడితోటి మొరపెట్టుకున్నాడు. రాహువు మాటలు విని ఇంద్రుడికి పట్టరాని కోపం వచ్చింది. సృష్టి ధర్మానికి విరుద్ధంగా పంచభూతాలను సైతం తోసిరాజని ముంచుకువస్తున్న ఆ ప్రమాదాన్ని స్వయంగా ఎదుర్కోవాలి అనుకున్నాడు. వెంటనే తన వజ్రాయుధాన్ని చేతబూని ఐరావతాన్ని అధిరోహించి ఆంజనేయుణ్ణి ఎదుర్కొనేందుకు బయలుదేరాడు. కానీ ఇంద్రుణ్ణి చూసి ఆంజనేయుడు ఆగలేదు. పైగా ఆయన ఎక్కిన ఐరావతాన్ని అందుకోబోయాడు. ఇక ఇంద్రుడి ఆగ్రహానికి హద్దులు లేకుండా పోయాయి. అమిత శక్తివంతమైన తన వజ్రాయుధాన్ని ఆయన మీదకు విడిచాడు. ఇంద్రుని వజ్రాయుధానికి తిరిగేముంది, ఆంజనేయుడి దవడకు తగిలింది. ఆ దెబ్బతోటి ఆంజనేయుడు మూర్ఛిల్లాడు. కుమారుడి అవస్థ చూసిన వాయుదేవునికి చెప్పలేనంత ఆగ్రహం కలిగింది. వెంటనే ముల్లోకాల నుంచి తన పవనాలను ఉపసంహరించుకున్నాడు. వాయువు లేక ప్రపంచం తల్లడిల్లిపోయింది. ఈ కల్లోలానికి కలవరపడి దేవతలంతా ఆంజనేయుని చెంతకు చేరుకున్నారు. బ్రహ్మచేతి స్పర్శ తగలగానే ఆంజనేయుడు తిరిగి కోలుకున్నాడు. అప్పటి నుంచి ఆంజనేయుడు హనుమంతుడు అన్న పేరును సాధించాడు. హను అంటే దవడ దెబ్బతిన్నది కాబట్టి హనుమంతుడు అయ్యాడు. ఆంజనేయుడు ఈ ఉపద్రవం నుంచి తేరుకోగానే అతనికి ఆశీర్వచన సూచకంగా దేవతలంతా తలా ఒక వరాన్ని అందించారు. ఇకపై తన వల్ల మృత్యువు సంభవించదు అని యముడు ఆశీర్వదించాడు. కాబట్టి ఆంజనేయుడు చిరంజీవిగా మారాడు. ఇంద్రుడు ఇకపై తన వజ్రాయుధం హనుమంతుణ్ణి గాయపరచదు అని అభయాన్ని అందించాడు. అలాగే బ్రహ్మ కూడా తన బ్రహ్మాస్త్రం ఆంజనేయుణ్ణి ఏమీ చేయజాలదు అని వరాన్ని అందించాడు. ఆ విధంగా ఆంజనేయుని సూర్యగ్రహణ ఘట్టం సుఖాంతమైంది. హనుమంతుడు అన్న పేరు మాత్రం శాశ్వతంగా నిలిచిపోయింది.